నెల్లూరు జిల్లా కావలి మండలంలో ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే కావలి మండల రెవెన్యూ కార్యాలయంలో సంప్రదించాలని తహసీల్దారు శ్రావణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం N3 NEWS తో మాట్లాడారు. మండలంలో అధికంగా గిరిజనులకు ఆధార్ కార్డులు లేవని గుర్తించామన్నారు. వీరికి కలెక్టర్ అనుమతితో ప్రత్యేక ఆధార్ శిబిరం త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. అప్పటి వరకు ఎవరికైనా అవసరమైతే ఫోటో వివరాలతో తహసీల్దార్ కార్యాలయంలో కలిస్తే వీరికి ఎంపీడీఓ కార్యాలయంలో ఆధార్ కార్డు తీయిస్తామని తహసీల్దార్ తెలిపారు.
మన కావలి మండలంలో ఎవరైనా ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉంటే వాళ్ళు మన తహసీల్దార్ వారి కార్యాలయాన్ని సంప్రదించి ఆధార్ కార్డు ఎన్రోల్ చేయించుకోవచ్చు. ఈ ఆధార్ కార్డు లేని వాళ్ళు పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు మీ బేసిక్ డీటెయిల్స్తో మా వద్దకు వస్తే మేము మీకు సర్టిఫికేట్ మంజూరు చేస్తాము. దాన్ని తీసుకెళ్లి మన ఎంపీడీఓ వారి కార్యాలయంలో ఉన్న ఆధార్ సెంటర్లో ఇస్తే అక్కడ ఆధార్ ఎన్రోల్ చేస్తారు. మన మండలంలో ఎక్కువగా ఆధార్ లేని వాళ్ళు ఎస్టీస్ ఎక్కువ మంది ఉన్నారు. ఈ ఎస్టీస్ అందరి కోసం కూడా త్వరలో గౌరవ జిల్లా కలెక్టర్ వారి సూచనలతో ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ ఆధార్ క్యాంప్ అప్పుడు మన మండలంలో ఉన్న ఆధార్ కార్డు లేని వాళ్ళందరూ కూడా దాన్ని సద్వినియోగపరుచుకొని మీరు ఆధార్ కార్డు వచ్చేలా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. ప్రత్యేకంగా ఈద్ కోసం, జకాత్ కోసం ప్రత్యేక కౌంటర్లు, కాంబో ఆఫర్లు. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, నాలుగు కంచి పట్టు శారీలు ఐదు వేల రూపాయలు, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు పాప్కార్న్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, రెండు మెన్స్ క్యాజువల్ షర్ట్స్ ఎనిమిది వందలు, రెండు బాటిల్ ప్యాక్ టీ షర్ట్స్ ఆరు వందలు. మెన్స్ బ్రాండ్స్ పై ప్రోమో మరియు క్యాష్ బ్యాక్ ఆఫర్స్. నాలుగు షర్ట్ బిట్స్ లేదా నాలుగు ప్యాంట్ బిట్స్ ఐదు వందలు. Shubhamastu shopping mall, V V Mahal road, Tirupati.